నమస్తే, మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం. జిల్లా పరిషత్ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తూ ఇటీవల జరిగిన పార్లమెంటు ఎన్నికలలో ఎన్నికల విధుల్లో భాగంగా అశ్వారావుపేటలో అకస్మాత్తుగా హృద్రోగంతో అకాల మరణం చెందిన స్వర్గీయ పోలూరు శ్రీకృష్ణ దశదిన కర్మకు హాజరై తన ప్రగాఢ సంతాపాన్ని సానుభూతిని తెలియజేసిన ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ బృందం. స్వర్గీయ పోలూరు శ్రీకృష్ణ మంచి స్నేహశీలి, అభ్యుదయ కళాసేవా సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా స్వర్గీయ పోలూరు శ్రీకృష్ణ తనకు సన్నిహితుడైన మిత్రుడని, కొత్తగూడెం మండల పరిషత్ కార్యాలయంలో విద్యా విభాగంలో తాను క్లర్క్గా విధులు నిర్వర్తిస్తున్నప్పటి నుండి తనకు బాగా సన్నిహితుడని, మంచి స్నేహశీలి అని అంకితభావంతో విధులు నిర్వహిస్తూ అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు జిల్లా పరిషత్ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తూ అందరి మన్ననలు పొందుతున్న ఈ తరుణంలో విధి వక్రీకరించి ఈ విధంగా జరగడం ఎంతో దురదృష్టకరమని, తాము ఒక మంచి స్నేహితుడిని కోల్పోయామని అభ్యుదయ కళాసేవా సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, భారతరత్న అంబేద్కర్ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, కవి, సినీ గీత రచయిత, గాయకులు, సమాజ సేవకులు, Guinness Book of World Record holder Acharya doctor Maddela Shivakumar ఆవేదనతో ఉద్ఘాటించారు. ఖమ్మంలోని సివిఆర్ ఫంక్షన్ హాల్లో జరిగిన స్వర్గీయ పోలూరు శ్రీకృష్ణ దశదిన కర్మకు తన మిత్ర బృందంతో హాజరై ఆచార్య డాక్టర్ మద్దెల వారి చిత్రపటానికి పూలమాలలు వేసి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించారు. వారి కుటుంబ సభ్యులను కలిసి ఓదార్చి తమ ప్రగాఢ సంతాపాన్ని, సానుభూతిని తెలియజేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీ కంచర్ల చంద్రశేఖరరావు స్వర్గీయ పోలూరు శ్రీకృష్ణ అకాల మరణానికి ఎంతో చింతిస్తూ వారి కుటుంబ సభ్యులకు తమ ప్రగాఢ సంతాపాన్ని, సానుభూతిని తెలియజేశారు. ఈ సంతాప నివాళి కార్యక్రమాల్లో ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్తో పాటు స్వర్గీయ శ్రీకృష్ణ సతీమణి శ్రీమతి లక్ష్మీ ప్రసన్న కుమారి, అమెరికా నుండి వచ్చిన కుమారుడు గణేష్, పవన్ సాయి, చిల్లా జిల్లా పరిషత్ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్ ప్రసాద్, ఉపాధ్యాయ నాయకుడు డి సుధాకర్, జిల్లా పరిషత్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ప్రసన్నరాణి, కార్యాలయ superintendent Srinivasarao, retired M P D O Venkatapathi Raju, Panchayati Raj Ministries Employees Association president M Rajesh, Narender తదితరులు పాల్గొన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగిన మరిన్ని వార్తా విశేషాలు చూస్తూనే ఉండండి మీ ఈటీవీ ఫోర్ you ఛానల్లో.